చేసుకుని బీజేపీ వీళ్ళు కలిసి స్కెచ్ చేసుకుని ఇదంతా కాదు. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు స్కెచ్లో భాగంగా జనసేన నడిచిపోయింది.
హ్మ్.
ఇప్పుడు దాని వలన కాస్త కూస్త వచ్చేటువంటిదే ఇతను ప్లానింగ్.
హుహు.
ఈయన సొంతగా తయారు చేసిన ఎస్టాబ్లిష్డ్ లీడర్ ఎవరు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ప్రజారాజ్యం అప్పటి నుంచి చిరంజీవి కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నోళ్ళు తప్ప కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన లీడర్లు ఎవరు?
హ్మ్. అవును. హ్మ్. ఎవరు లేరు. హ్మ్.
ఇంకప్పుడు కొత్తగా సాధించింది ఏంటి అంటే అన్నగారి వారసత్వంగా తన వైపుకి ఓటర్లను తెచ్చుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నగారు మధ్యలో వదిలేశారు కాబట్టి ఇప్పుడు తను సస్టైన్ కావాలి అన్నటువంటి కాన్సెప్ట్తో నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఈయన లెక్క ఏంటంటే ప్రస్తుతం ఇట్లా తీసుకుని తర్వాతన మళ్ళీ ఈ వన్ థర్డ్ పదవులు అయ్యి ఇవి తీసుకుని ఆ తర్వాత మరికొంతమంది నాయకుల్ని వాళ్ళు అప్గ్రేడ్ అయ్యేలా చేసి వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్ అయ్యాక అప్పుడు ఏది 10 ఏళ్ల పాటు ఇట్లాగ నమ్ముకుని 10 ఏళ్లకి మన వాళ్ళందరూ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయ్యాక అప్పుడు నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని వద్దాం, అప్పటికి ప్రభుత్వ వ్యతిరేకత వచ్చింది అనుకోండి, వస్తుంది సహజంగా 10 ఏళ్ళు అంటే.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు నేను ముఖ్యమంత్రిని, ఇప్పటిదాకా చంద్రబాబు నమ్ముకుని ఉన్నాం, ఆయన సరిగ్గా చేయలేదు కాబట్టి నన్ను ఓ చూసి ఓటేయండి అని అడుగుదాం, అప్పటికి చంద్రబాబు టైం కూడా అయిపోతుంది కదా ఓపిక అన్నటువంటి రూట్లో ఉంది ఆయన ఆలోచన.
హ్మ్. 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 అప్పటికి ఎలా ఉంటాయో పార్టీలో నాయకులు ఎవరు మారుతారు. రైట్, చూద్దాం. మొత్తానికి దాదాపు 30 స్థానాల దగ్గర ఫిక్స్ అయిపోతుందా జనసేన? అలాగే భారతీయ జనతా పార్టీ కూడా 12 అసెంబ్లీ స్థానాలు అంటున్నారు, 5 పార్లమెంటు స్థానాలు అంటున్నారు, వీళ్ళకి ఒక 3 పార్లమెంట్.